ప్రభుదాస్, వీళ్ళకి డ్రెస్ చేంజింగ్ సండే స్కూల్
సండే స్కూల్ ఉన్నారు సార్.
పాస్టర్ గారు పాట స్టార్ట్.
పరమరాజ్యమునకు నరులు తిరిగి పుట్టవలయునను పరమ గురువు యేసుక్రీస్తు స్థిరము చేసెను. వేద శాస్త్రమెరిగినట్టి యూదుల కార్యం
సరే.
రమ్మంటారు నన్ను కూడా.
నికోదేమునడు పరిసయ్యుడు దరకుచు. పరమరాజ్యమునకు నరులు తిరిగి పుట్టవలయునను పరమ గురువు యేసుక్రీస్తు స్థిరము చేసెను.
రౌండ్గా.
అతడు రాత్రి వేళ ప్రభుని వెతకిపోయి ఎదుట సమ్మతించి పల్లి పలికే హితవు తోడను. పరమరాజ్యమునకు నరులు తిరిగి పుట్టవలయునను పరమ గురువు యేసుక్రీస్తు స్థిరము చేసెను.
ఇంతవరకు శోధన గురించి విన్నావు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరి పాపముల కొరకు, ముఖ్యంగా నీ పాపం కొరకు ఆయన ఈ లోకానికి మానవునిగా వచ్చి శరీరరీతిగా కల్వరి సిలువలో పాపాన్ని తీసివేయడానికి మన పక్షంగా పాప శరీర ఆకారంలో ఆయన కల్వరి సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డా నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
నీ పాపాలు ఆయన తీసివేస్తా నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
ఇప్పుడు బ్యాప్టిజం తీసుకున్న తర్వాత పౌలు ఏం చేశాడు?
పౌలు సాక్షి.
నీవేమి ఇస్తావు? ఇస్తావా? ఎంతవరకు?
నేను
చనిపోయేంత వరకు. యేసు ప్రభు వారు నీ పాపాల కొరకు చచ్చిపోయాడు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
చప్పట్లు కొట్టండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బ్యాప్టిజం ఇస్తున్నాను. ఇప్పించురా అటు మళ్ళీ రెండు ముక్కులు పట్టుకో, భయపడద్దు, ఒక సెకండ్లు అయిపోతుంది.
భయపడు భయపడబాక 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 భయపడబాక.
భయపడదు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో, త్రియేక దేవుని నామంలో ఇచ్చిన సాక్ష్యమును బట్టి సంఘం ఎదుట, సమాజం ఎదుట, కాపరుల ఎదుట బ్యాప్టిజం ఇస్తున్నారు.
గమ్మును నేమేం కలేము.
మునగాలి, మునగాలి,
అతడు రాత్రి వేళ ప్రభు వెతకిపోయి ఎదుట సమ్మతించి పలికే హితవు తోడను.
భయపడద్దు. పూర్తిగా మునిగిపోతే బ్యాప్టిజం కాదు.
పరమరాజ్యమునకు నరులు తిరిగి పుట్టవలయునను పరమ గురువు యేసుక్రీస్తు స్థిరము చేసెను.
మెల్లగా మెల్లగా.
బోధకుండ నీవు మోక్షనాథుడవు యెహోవా యొక్క వేదవార్త చెప్పెదవు నీ బోధ నిరుగుతున్. పరమరాజ్యమునకు నరులు తిరిగి పుట్టవలయునను పరమ గురువు యేసు క్రీస్తు స్థిరము చేసెను.
స్వాతి, ఎందుకొరకు యేసుప్రభుని రక్షకునిగా అంగీకరించాలనుకుంటున్నావు?
పాప భారం
నీ పాప భారాన్ని అంతా ఆయన తీసివేశాడు. ఇప్పుడు నీ హృదయంలో నీకు సంతోషం ఉంది. చప్పట్లు కొడదాం. మంచిది. ఆమె పాపాల కొరకు యేసుప్రభు వారు చనిపోయాడని తను నమ్ముతున్నది కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో సంఘం ఎదుట, సమాజం ఎదుట వారికి బ్యాప్టిజం ఇస్తున్నాను. నిలబడి
మరియు నీవు చేయుచున్న గురుతులెవ్వరైన దైవ వరము లేని ఎట్టి పాప నరులు చేయరు. పరమరాజ్యమునకు నరులు తిరిగి పోట్టవలయునను పరమ గురువు యేసుక్రీస్తు స్థిరము చేసెను.
ప్రార్థన చేసుకుందాం. రెవరెండ్ తిమోతి గారు ప్రార్థిస్తారు, ఆశీర్వాదం ఇస్తారు.
దయగల తండ్రి, రక్షక, మీ పరిశుద్ధ పాదములకు స్తుతులు స్తోత్ర ప్రభు యేసునామం చేస్తున్నాం తండ్రి. మాకు మంచి వాతావరణం ఇచ్చి, మీ మాటలు మాకు ఇచ్చి, దాసుని నేర్పించి ప్రభా, పెద్దలతో మంచి పెద్దల ద్వారా ప్రభ ఇచ్చిన ఏర్పాటు బట్టి ప్రభా, ఈ నూతన జన్మ దినాన్ని బట్టి వందనాలు తీసుకుంటున్నాం ప్రభా. దీని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఈ లోకంలో కలిసిపోకుండా ప్రభా, నీ యొక్క భయభక్తులు సహాయం చేయమని, నీ వాక్యం దయచేయమని, నీకు భద్రత కాపుదల దయచేయమని మనం చేసుకుంటూ మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ, మరి ముఖ్యంగా ప్రభా ఇద్దరు విశ్వాసులు ప్రభా నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకుని దీవించమని, సహాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానము, దీవెన, నూతన జీవితం చేరిన మనందరికీ ప్రత్యేకంగా ఈ దినం ప్రభువైన యేసును తమ స్వంత రక్షకునిగా అంగీకరించి బాప్తిజం పొందిన ఇరువురికి సదాకాలం తోడై ఉండునుగాక.
ఆమేన్.